హలో అండి, అందరికీ నమస్తే. Welcome to Janakamma mata channel. ఈరోజు మన ఛానల్లో ice creams, sweets, juices, cakes అలాగే డెజర్ట్లలో వేసుకునే టూటీ ఫ్రూటీని ఇంట్లోనే ఈజీగా తయారు చేసి చూపించబోతున్నానండి. అది కూడా మనం తినగా మిగిలిపోయిన పుచ్చకాయతో అనమాట. కొంచెం ఓపిగ్గా చేసుకుంటే గనక చాలా చాలా బాగా వస్తాయండి. మనం సమ్మర్లో ఎక్కువగా పుచ్చకాయ తింటూ ఉంటాం కదా, అలా తినగా మిగిలిపోయిన పుచ్చకాయతో చక్కగా ఈ రకంగా టూటీ ఫ్రూటీలను అచ్చంగా బయట కొన్నట్టే చేసుకోవచ్చు. అది కూడా చాలా ఈజీ ప్రొసీజర్లో. మరి తయారీ విధానం చూసేద్దామా? ముందుగా ఇలాగా పుచ్చకాయ ముక్కలను తీసుకొని మెత్తగా ఉన్న వైట్ పార్ట్ అంతటినీ ఇలాగా కట్ చేసేసుకోవాలి. అలాగే బ్యాక్ సైడ్ ఉన్న పుచ్చకాయ తొక్కను కూడా నీట్గా తీసేసుకోవాలి. పీలర్తో కానీ నైఫ్తో కానీ తీసేసుకొని ఇలాగా వీడియోలో చూపించిన విధంగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. మెత్తగా ఉన్న వైట్ పార్ట్ని అస్సలు వాడకూడదండి, ఎందుకంటే అది తీసుకుంటే గనక ఈ టూటీ ఫ్రూటీలు సరిగ్గా రావు. చూసారా, ఈ రకంగా తీసుకున్న తర్వాత చక్కగా చిన్న చిన్న ముక్కల్లాగా చేసుకోవాలి. ఇలా మొత్తం అన్నిటినీ రెండు వైపులా నీట్గా చేసుకొని అన్నిటినీ ఇలా చిన్న చిన్న ముక్కల్లాగా చేసుకోవాలి. మీరు ఎంతైతే తీసుకుంటున్నారో అన్ని పుచ్చకాయ ముక్కలు కూడా ఒకే సైజులో ఉండాలండి. మనం వీటిని పచ్చి బొప్పాయితో కూడా చేసుకోవచ్చండి, కానీ పచ్చి బొప్పాయి అందరికీ అవైలబుల్గా ఉండదు కాబట్టి నేను పుచ్చకాయతో చేస్తున్నాను అనమాట. ముక్కలు మరీ పెద్దగా కాకుండా వీడియోలో చూపించిన విధంగా ఈ సైజులోనే అన్నింటినీ కట్ చేసుకోవాలి. ఇలా అన్ని ముక్కలు కట్ చేసుకున్న తర్వాత వీటిని వేడి నీళ్ళలో వేసుకొని ఒకసారి ఉడికించుకోవాలండి. పొయ్యి మీద గిన్నె పెట్టుకుని 1 లీటర్ వరకు నీటిని మరిగించుకున్న తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న ముక్కలన్నింటినీ ఇందులో వేసుకుని ఒక్క ఉడుకు రానివ్వాలండి. ఈ ముక్కలు కంప్లీట్గా ఉడకనవసరం లేదండి, సగం ఉడికితే చాలు. చూసారా, మనం చేత్తో నలిపితే కొంచెం నలిగేలా ఉంటే చాలు. ఇప్పుడు వీటిని వేరే ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇలా నీళ్ళేమీ లేకుండా ఒక ప్లేట్లోకి అన్నిటినీ ముక్కలన్నీ తీసేసుకొని వీటిని చల్లారి పెట్టుకోవాలి. ఈ ముక్కలను ఎక్కువసేపు వేడి నీళ్ళలో ఉంచకూడదండి, వెంటనే ప్లేట్లోకి తీసేసుకోవాలి, లేకపోతే మెత్తబడిపోతాయి అనమాట. ఇలా కంప్లీట్గా చల్లారిన తర్వాత వీటిని కొలుచుకోండి. నేను తీసుకున్న వాటికి 2 కప్పులు అయినాయి అనమాట. ఇప్పుడు పాకం కోసం పొయ్యి మీద గిన్నె పెట్టుకుని ఒక అరకప్పు పంచదార అలాగే అరకప్పు నీటిని పోసుకొని పంచదార కొంచెం లైట్గా కరిగిన తర్వాత మంటను లో ఫ్లేమ్ మీద పెట్టుకొని పాకం ఇలా కొంచెం చేతికి అంటుకున్న టైంలో చల్లారి పెట్టుకున్న ఈ ముక్కలను కూడా ఇందులో వేసేసుకొని ఒక్క నిమిషం పాటు ఉడికించుకొని వెంటనే స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ ముక్కల్లోకి మంచి ఫ్లేవర్ కోసం ఒక స్పూన్ వెనీలా ఎసెన్స్ని వేసుకోవాలండి. ఖచ్చితంగా ఏదో ఒక ఎసెన్స్ అనేది ఈ ముక్కల్లో వేసుకోవాలి, లేకపోతే గనక పచ్చివాసన స్మెల్ లాగా వస్తూ ఉంటుంది. ఇలా వేసుకున్న తర్వాత కంప్లీట్గా చల్లారిపోవాలండి. చల్లారిపోయిన తర్వాత మీరు తీసుకున్న కలర్స్ని బట్టి ఇలాగా సమభాగాలుగా గిన్నెల్లో వేసుకోవాలండి. ఇలా అన్ని గిన్నెల్లో వేసుకున్న తర్వాత ఫుడ్ కలర్స్ని వేసుకోవాలి. ఇప్పుడు నేను ఒక బౌల్లోకి గ్రీన్ కలర్ తీసుకున్నాను. అలాగే మొత్తం ముక్కలకి కలర్ అంతా పట్టేలాగా కలుపుకొని ఇంకొక బౌల్లోకి ఆరెంజ్ ఫుడ్ కలర్ వేసుకున్నాను. సేమ్ ఇలాగే ముక్కలకి కలర్ అంతా పట్టేలాగా కలుపుకోవాలి. ఇంకొక బౌల్లోకి రెడ్ ఫుడ్ కలర్ వేసుకొని మొత్తంగా కలుపుకోవాలి. అలాగే ఇంకొక బౌల్లోకి ఎల్లో ఫుడ్ కలర్, ఇలా అన్నింటినీ ఫుడ్ కలర్స్ అన్నీ వేసేసుకున్న తర్వాత వీటిని కదపకుండా వీటిపైన ఒక మూత పెట్టేసుకొని ఓవర్ నైట్ అంతా అలాగే ఉండనివ్వాలండి.
నెక్స్ట్ డే మార్నింగ్కి ఇలాగా చక్కగా పాకమంతా పట్టేసి కలర్ కూడా పట్టుకొని ఉంటాయి. ఇప్పుడు వీటిల్ని సపరేట్ సపరేట్గా ఇలా ప్లేట్లో తీసుకొని విడివిడిగా వేస్తూ ఫ్యాన్ గాల్లో ఒక 2-3 గంటలు చక్కగా ఆరనివ్వాలి. ఇలా కంప్లీట్గా ఆరిపోయిన తర్వాత ఇవి పొడి పొడిలాడుతూ చాలా బాగా వస్తాయి. ఇవి త్వరగా ఆరడానికి ఎండలో మాత్రం అస్సలు పెట్టకూడదండి, ఫ్యాన్ గాల్లోనే ఆరిపోవాలన్నమాట. చక్కగా ఆరిపోతాయి. చూసారా ఎంత బాగా ఎండిపోయి నీట్గా ఆరిపోయినాయో. ఇప్పుడు వీటిని ఒక గాజు సీసాలో వేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకుని స్టోర్ చేసుకుంటే 6 నెలల వరకు ఫ్రెష్గా తాజాగా ఉంటాయి. చూసారా మన హోమ్ మేడ్ టూటీ ఫ్రూటీ ఎంత చక్కగా రెడీ అయిపోయినాయో. మరి నచ్చితే మీరు కూడా ట్రై చేసేయండి. Thank you for watching.